మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలోని వెల్దుర్తిలో మాట్లాడుతున్న హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుందని, అయితే తిట్టు లేదంటే ఒట్టు అన్నట్లుగా ఆయన విధానం ఉందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఎద్దేవా చేశారు. దేవుడిని అడ్డం పెట్టుకుని రేవంత్ రెడ్డి రాజకీయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం కేంద్రంలో జరిగిన కార్నర్ మీటింగ్లో వెల్దుర్తిలో నిర్వహించిన సభలో హరీష్ రావు మాట్లాడారు. తప్పుడు వాగ్దానాలతో గద్దెనెక్కిన గుంపు మేస్త్రి గువ్వ గుయ్యమనేలా ఓటర్లు ఎంపీ ఎన్నికల్లో తీర్పు ఇవ్వాలని పిలుపునిచ్చారు. హామీల అమలు చేయమని సవాలు చేస్తే తోక ముడిచి పారిపోయారని విమర్శించారు. మండుటెండల్లో గోదావరి నీరు తెచ్చి ఈ ప్రాంత ప్రజల కాళ్ళు కడిగిన మాజీ సీఎం కేసీఆర్ రుణం తీర్చుకోవాలని కోరారు హరీష్ రావు. బీజేపీకి ఓటు వేస్తే ప్రజల పరిస్థితి పెనం మీద నుంచి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డ చందంగా మారుతుందన్నారు. బీజేపీతో చేతులు కలిపి ముస్లింలకు మోసం, మైనారిటీలకు కనీసం కేబినెట్లో మంత్రి పదవి కూడా ఇవ్వలేదని, ముస్లింలను సీఎం రేవంత్ రెడ్డి మోసం చేస్తున్నారని హరీష్ రావు విమర్శించారు. బీజేపీతో చేతులు కలిపి ముస్లింలను రేవంత్ రెడ్డి మోసం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు హరీష్ రావు, ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి, ఎమ్మెల్యే వాకిటి సునీతారెడ్డి లక్ష్మారెడ్డి, వెల్దుర్తి మండల అధ్యక్షుడు భూపాల్ రెడ్డి, జెడ్పీటీసీ రమేష్ గౌడ్, కౌడిపల్లి ఆత్మ committee chairman Pratap Reddy, M P T C Mohan Reddy, society chairman Anant Reddy, gas Srinivas Reddy, Vennavaram Srinivas Reddy, ఇతర టీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇస్తావా ఇయ్యవా అని అసెంబ్లీలో గట్టిగా మేము కొట్లాడతాం. కొట్లాడాలన్నా వద్దా? మొన్న అసెంబ్లీలో గట్టి కొట్లాడిందా లేదా? ముంగడి కొట్లాడాలన్నా వద్దా? కొట్లాడాలంటే ప్రశ్నించే గొంతును గెలిపియాలి. కొట్లాడాలంటే ప్రశ్నించే గొంతును గెలిపియాలి. రేపేమంటాడు రేవంత్ రెడ్డి? నేను లేచి మాట్లాడితే, నేను మీరు వెంకట్రామరెడ్డి గెలిపించారనుకో కడక్ మాట్లాడతా, నిన్ను సురుకు పెట్టిరా బిడ్డ ఇస్తావా ఇయ్యవా అని సంగతి ఏందంట. తప్పిపోయి కాంగ్రెస్ వాళ్ళకు ఓట్లు పడ్డాయనుకో ఏమంటాడు? ఏ నేను రెండు లక్షలు ఎగబెట్టినా, నేను నాలుగు వేల పింఛన్ ఎగబెట్టినా, అవ్వ అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఎగబెట్టినా, ఆడవీళ్ళ పెళ్లికి తులం బంగారం ఎగ్గొట్టినా, బాయికాడ మోటార్లు కాలిపోయేటట్టు చక్కగా కరెంట్ ఇయ్యలేదు, అయినా నాకే ఓట్లేసి రే హరీష్ రావు నువ్వేం మాట్లాడతావు అనడా? అరే నువ్వు మం నువ్వు ఇవన్నీ ఎగబెట్టినావు కనుకనే నీకు సురుకు పెట్టిరు బిడ్డ, ఇప్పటికైనా ఇస్తావా ఇయ్యవా నేను కొట్లాడాలి. గా శక్తి నాకు ఇయ్యింది, గా బలం నాకు ఇయ్యాలంటే మీరు కారుకు మన వెంకట్రామరెడ్డి గారిని గెలిపియండి. పేగులు దిగదాకా మేము కొట్లాడతాం, పేగులు దిగదాకా కొట్లాడతాం, ఎంత దూరమైనా మీకోసం నిలబడతాం. ఆ రోజు రానే రాదన్న తెలంగాణ తెచ్చుకోలేదావే? ఇగో మా స్టేషన్ సీన్ ఉన్నాడు, పట్టాల మీద మా మోహన్ రెడ్డి అన్న మేమందరం కూర్చుంటే మమ్మల్ని తీసుకుపోయి మెదక్ జైలు వేసిండ్రు. జైల్లో పడ్డాం, దెబ్బలు తిన్నాం, రైలు పట్టాల మీద రెండు రెండు రోజులు వండుకుంటే తెలంగాణ వచ్చింది. కొట్లాడి తెచ్చినాం తెలంగాణ. గా తెలంగాణ వచ్చింది కనుకనే మీ వెల్దుర్తిలా మాసాయిపేట కాడ చెక్ డ్యాములు హల్దీ మీద కడితే ఇవాళ మీకు బంగారం వాళ్ళే పంట వండలేదావే?
గా చెక్ డ్యాములు లేకపోతే, కాళేశ్వరం నీళ్లు రాకపోతే మీ వెల్దుర్తిల సగం వరి పొలాలు ఎండునా ఎండకపోవునా? ఒక్కసారి యాద్ చేయండి. కేసీఆర్ లేకపోతే చెక్ డ్యామ్ అవుతుండేనా? కేసీఆర్ లేకపోతే గీ ఎండాకాలం, అరే కలనన్నగన్నామే, కలలనన్నా ఎండాకాలం పూట గా హల్దీ వాగుల గోదావరి నది వారుతుందని కలగన్నామా మనం? కలగనని పనిని అరే కేసీఆర్ మండు టెండల్ల ఏప్రిల్ నెలలో ఆ గోదావరి తల్లిని తెచ్చి మీ కాళ్ళు కడిగిన కేసీఆర్ ను కాపాడుకోవాలన్నా వద్దా? వీళ్ళు మాయ మాటలు చెప్పిండ్రు. తులం బంగారం ఎక్కువ కలుపుతామని కళ్యాణ లక్ష్మి చెప్పిండు, నాలుగు వేలు ఇస్తామని అన్ని అబద్ధాలు ఆడితే మనం ఆశపడ్డాం. కానీ ఏమైంది? ఆశపడితే మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ గారు ఇవాళ మీరు ఆలోచించండి, మనం ఏదో ఉద్ధరిస్తారనుకున్నాం, వీళ్ళు ఉద్ధరించలే అని ఉద్ధర మాటలు చెప్తున్నారు, వాయిదాలు చెప్తున్నారు, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి నాటకాలు ఆడుతా ఉన్నారు. వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి. నడిమిట్లో బీజేపీ వాడు మోపోయింది, వాళ్ళు ఒకరు వస్తున్నారు, వాళ్ళు ఏమైనా చేసినారే? పదేళ్ళు ఢిల్లీలో బీజేపీ ఉన్నది, పదేళ్ళు ఇక్కడ మనం ఉన్నాం. అరే మనం ఏం చేసినామంటే మీరే చెప్తారు. ఆడవిల్ల.
ఏమనుకున్నామంటే కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మోసపూరితమైనటువంటి మాటలు నమ్మినాం. కేసీఆర్ గారు చాలా చేసిండు, రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసిండు, మరి అదేవిధంగా మద్దతు ధర ఇచ్చిండు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు, అదేవిధంగా కొనుగోలు కేంద్రాలు పెట్టి మనకు మద్దతు ధర ఇస్తూ మనకు రైతుల ఖాతాల్లో రెండు మూడు రోజుల డబ్బులు వేస్తున్నాడు. మరి ఇవన్నీ అనుకున్నాం. కళ్యాణ లక్ష్మి ఇచ్చింది మనం, షాది ముబారక్ ఇచ్చింది మన పిల్లల కోసం, చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్ ఇచ్చింది, రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చిండు. మార్పు చేస్తా అన్నారు కాబట్టి ఆ మార్పు ఏందో చూద్దామని చెప్పేసి ఆలోచనతోని వారు చెప్పినటువంటి మాటలు నమ్మినాం మనం. ఆరు గ్యారంటీలు అన్నారు. మనకు ఐదు వందల రూపాయలకి గ్యాస్ ఇస్తామన్నారు, వచ్చిందా అమ్మా ఎవరికైనా? రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, వచ్చిందా? ఇరవై నాలుగు గంటలు కరెంట్ మన కేసీఆర్ ఇచ్చినట్టు వస్తుందా? మరి అదేవిధంగా రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, వస్తుందా? ఐదు వందల రూపాయలు బోనస్ వస్తుందా? కళ్యాణ లక్ష్మి మీద కేసీఆర్ ఇస్తుందా అని ఎందుకు ఉంచాలా? ఇంకొక తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చిందా ఎవరికైనా? మన ఆడపిల్లలకు పెళ్లి చేసిన వచ్చిందా? తులం బంగారం పక్కన పెట్టి లక్ష.
ఆ విధంగా నాకు ఒక ఐదు నిమిషాల సమయం ఇస్తే నేను మీ ముందు నేనేం చెప్తాను అనేది దయచేసి మీరు శ్రద్ధగా వింటే నన్ను అర్థం చేసుకుంటారు, నా కొరకు మీరు శ్రమిస్తారు, నన్ను గెలిపించి ఓ గెలిపిస్తారనే నమ్మకం నాకుంది. నేను కలెక్టర్గా మీ దగ్గర పనిచేశా, కలెక్టర్గా చాలా కాలం మీ దగ్గర పనిచేసి మీ ఆదరణ పొందిన. మరి అట్లాంటి కలెక్టర్కే ఇవాళ BRS పార్టీ టికెట్ ఇచ్చి మీ అందరి ఆదరణతో మీ అందరి ఆశీర్వాదం కొరకు ఇవాళ మీ దగ్గరికి వచ్చి ఇవాళ మీ ఓటుని అభ్యర్థిస్తున్నా. మరి నేను ఒక మాట అడుగుతా, మరి ఏ సమస్య ఏదైనా వస్తే మనం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాం, ఎంపీపీ గారి దగ్గరికి వెళ్తాం, గ్రామ సర్పంచ్ గారితో స్టార్ట్ చేసుకుంటాం, మంత్రి గారి దగ్గరికి వెళ్తాం. మరి అందరూ ఎవరైనా కూడా సమస్య వచ్చినప్పుడు కలెక్టర్కు ఫోన్ చేసి పని చెప్పి పని పని అయిపోతుంది బిడ్డ, కలెక్టర్కి చెప్పినా నీ పని అయిపోతుందని చెప్తారు. మరి అట్లాంటి కలెక్టరే ఇవాళ ప్రజాప్రతినిధి అయి మీ మధ్యలో ఉన్నప్పుడు మరి కలెక్టర్గా ఎంపీగా నేను ఎక్కువ పని చేస్తానని చెప్పి మీ అందరి ఆశీర్వాదం కావాలని చెప్పి ఇవాళ మీ అందరిని కూడా కోరుకుంటా ఉన్నా. మరి కలెక్టర్గా నాకున్న అవగాహన, ఏ పనిని ఏ విధంగా చేయాలి, ఎంత తొందరగా చేయాలి, ప్రజల ఆదరణ కొరకు ఎంత కష్టపడాలని తెలిసిన వ్యక్తిగా ఎంపీ అభ్యర్థిగా నేను మీ ముందు వస్తున్నా. ఇక్కడ రాజకీయాలన్నీ కూడా పెద్దలు మన పార్టీల విషయాలన్నీ కూడా మన హరీష్ అన్న గారు మాట్లాడతారు. కానీ కాకపోతే నేను మీ అభ్యర్థిగా ఏం చేస్తాను, నా బాధ్యత ఏంది, గెలిచిన తర్వాత నేను మీకు ఏ విధంగా జవాబుదారితనంగా ఉంటాను, ఏ విధంగా మీకు సేవకుడినైతా, మెదక్ సేవకుడిగా నా బాధ్యత ఏందో మీ అందరికీ సవినీయంగా మనవి చేస్తా. ఒక ఐదు నిమిషాలు వినండి. నేను ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. మరి ముగ్గురు అభ్యర్థులు ప్రధాన పార్టీలలో ఎవరు ఏ విధంగా ఉన్నారు, ఎవరు ఏ పని చేస్తారని మీరు ఆలోచించి మీ ఓటు వేయాలని. అయితే పనిచేశానో, ఏ ప్రజల ఆదరణ పొంది పనిచేశానో అదే గడ్డ మీద నుంచి అభ్యర్థిగా BRS పార్టీ నుంచి మీ ముందుకు వచ్చి మీరు నన్ను గెలిపించినట్లయితే ఇవాళ మొత్తం పార్లమెంటు ఐదు వందల నలభై మూడు సభ్యులలో ఇండియా మొత్తంలో నేను ఒక్కనే అదే ప్రాంతంలో కలెక్టర్ ఉండి అక్కడే ఎంపీ అయ్యే అవకాశం మీ అందరి ఆశీర్వాదంతో నాకు ఉంటుందని చెప్పి మీ అందరిని కూడా చెప్తా ఉన్నా. మరి నాకు అది పెద్ద అవకాశం జీవితంలో. మరి ఏ ప్రాంతంలో పనిచేసి ఏ ప్రాంత పరి ఏ పరిస్థితి ఏ ప్రాంత పరిస్థితులు అవగాహన కల్పించుకున్నానో అక్కడే ప్రజాప్రతినిధిగా చట్టసభలో ఉన్నట్టయితే ఆ ప్రజలకు అన్ని తెలిసిన వ్యక్తిగా మీ అందరికీ ఎప్పటికీ పనిచేసే అవకాశం ఉంటుందని చెప్పి సవినీయంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నా. మరి ప్రభుత్వంలో పార్లమెంటులో ఒక విద్యావేత్తగా, కలెక్టర్గా, మీ అందరికీ సమస్యలు తెలిసిన వ్యక్తిగా అందరికన్నా మంచిగా ప్రశ్నించి మెదక్ గొంతు అక్కడ వినిపిస్తా, మెదక్ గలం పార్లమెంట్లో వినిపిస్తా, మన ప్రజలందరి మాట సమస్య.